డామినేట్ చేసేస్తున్నామా?
నేను ఎడిటింగ్ మానేస్తున్నా బాయ్.
బాస్ లో కూడా రోజుకొకరి ఫేస్ తెలుస్తుంది, ఇది ఈరోజు తెలిసింది.
అది ఇది కొంచెం హెల్త్ మంచి సరిగా ఉండట్లేదు. సో అందుకే లైక్ నాకు ఇంకా బ్రేక్ కావాలనుకుంటున్నా ఎడిటింగ్ మానేసి. నేను దగ్గర దగ్గర 5 years నుంచి ఒకటే వర్క్ కదా, కూర్చొని కూర్చొని ప్రెజర్ స్ట్రెస్ ఎక్కువ, ప్రెజర్ ఎక్కువైపోయి ఇంకా వర్క్ చేయలేకపోతున్నా.
పుగర్ల వర్క్ చేస్తారా?
నిజంగా మానేస్తున్నాను.
మధ్యలో ఛానల్ వచ్చింది కాబట్టి ఛానల్ తీసేసి ఎడిటింగ్ కంటిన్యూ చేయమను.
నీకేం లేని టైంలో నీకు ఎడిటింగే సాధించింది, అది నీ ఫ్యామిలీకి ఫుడ్ పెట్టింది కాబట్టి ఎడిటింగ్ మానేయకు.
నేను నిజం చెప్తున్నా, నువ్వు చేసే తప్పు రాబే.
నీకు ఫస్ట్ నుంచి నీ దారి చూపించింది హైదరాబాద్. ఇప్పటికీ ఈరోజు నువ్వు హైదరాబాద్లో బతుకుతున్నావు అంటే దానికి reason editing.
Hello guys, welcome back to our channel Mr Vamshi Official. Actually ఈరోజు వీడియో ఏంటంటే లైక్ ఇది వీడియో అని కాదు, లైక్ ఇంకా నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్. ఇంకా ఇప్పటి నుంచి ఎడిటింగ్ మానేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే like I need to break. ఇంకా ఈ 5 years నుంచి ఎడిటింగ్లో కూర్చొని కూర్చొని నాకు హెల్త్ కూడా సరిగా మంచిగా ఉండట్లేదు. మంత్లీ వన్స్ నేను హాస్పిటల్కి వెళ్ళడము, లేకపోతే నాకు బ్యాక్ పెయిన్ రావడము ఏదో ఒకటి అవుతూనే ఉంది. సో అందుకే ఇంకా లైక్ నేను కూడా యూట్యూబ్ చేసుకుంటా, ఎడిటింగ్ మానేస్తా అని చెప్పి ఒకసారి ఆ టీం అందరికి చెప్తా. సో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. సో గైస్ అందరినీ అయితే ఆఫీస్కి రమ్మన్నా, ఆఫీస్ రూమ్కి వచ్చారు అందరూ. ఒకసారి అందరికి ఒకేసారి లైక్ వాళ్ళు షాక్ అవుతారా లేకపోతే వాళ్ళు బాధపడతారా, అసలు వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం.
బాయ్.
కనీసం మమ్మల్ని చిల్ మాట్లాడుకొని అవ్వకుండా కూడా మధ్యలో దూరం కూడా అది హైలైట్.
ఏమైనా మా అమ్మ కూడా హాయ్ అంటే హాయ్ చెప్పేది ఇక్కడ మా అమ్మ బాయ్ అంటది.
చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పడానికి వచ్చిన.
నువ్వు ఎప్పుడు
నువ్వు ఆ మ్యాటర్ చెప్పు, అది ఇంపార్టెంట్ లేదా మేము చెప్తాం.
నాకు ఇంపార్టెంట్, మీకైనా కాకపోయినా.
అవునా, మరి నువ్వే చేసుకో.
అయితే
నువ్వెందుకు? మనం ఎందుకు పోదాం దా?
పదండి, వెళ్దాం, మనం ఎందుకు ఇంకా?
నాకు మీరు ఇంపార్టెంట్ కదా.
సరే రా, ఏమైంది చెప్పు. ఇవంతా వద్దు.
సో చెప్తా నేను.
కెమెరా ఎందుకు తెచ్చావు?
కెమెరా ఆన్ చేయదు ఎందుకు ఇచ్చావు? అవన్నీ
నన్ను ఒక్కదాన్నే చూసి చెప్పాలి, అందరికీ చూసి చెప్పు.
డామినేట్ చేసేస్తున్నామా?
నేను ఎడిటింగ్ మానేస్తున్నా బాయ్.
ఇంకేదైనా చెప్పండి.
ఏమంటారా? అరే
ప్లీజ్ ఎడిట్ మానే కదా నువ్వు.
నిజంగా మానేస్తున్నా. అరే
అరే యాక్టింగ్ ఏం చేస్తారో బాబు, పిలిచి ఎడిటింగ్ మానేస్తున్నా అని చెప్పి పిలుస్తుండు.
నిజంగా మానేస్తున్నా.
చెప్పు మజా కదా.
అంటే ఇప్పుడు నువ్వు క్రియేటర్ గా కన్వర్ట్ అయినావని ఎడిటింగ్ మానేస్తున్నావు.
అంటే
అంటే ఇన్ని రోజులు తిండి పెట్టింది, నువ్వు అది వదిలేసుకొని ఇందులోకి వస్తున్నావు.
ఎంత యాటిట్యూడ్ నీకు?
నువ్వు చెప్తున్నావు
ఇక్కడే నువ్వేందో తెలిసిపోతుందిలే.
బిగ్ బాస్ లో కూడా రోజుకొకరి ఫేస్ తెలుస్తుంది, ఇది ఈరోజు తెలిసింది.
బ్రో ఇప్పుడు వరకు మాస్క్ పెట్టుకున్నావా? మాస్క్ తీయు.
తీసేసిండే ఇప్పుడు.
ఎప్పుడో ఎలిమినేట్ అయ్యిండు.
వైశాఖ వైశ్ నువ్వేం చెప్తున్నావు?
కానీ మన దాంట్లో ఎలిమినేట్
నువ్వు ఎప్పుడు మాస్క్ తీస్తావు?
సో ఇటు ఇటు దా, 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 పెట్టు. నాకు ఎప్పుడు మాస్క్ తీయమంటే అప్పుడు తీస్తా.
ఆహా,
నాకు అంట నాకు.
వైజాగ్ నుండి అది వస్తే ఇద్దరికి తీస్తుంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ రా.
ఒక పక్క అన్న.
అరే జోక్ మజాక్ చేసిన, నేను నిజంగా మానేస్తున్నా జాబ్.
మేము మానేస్తున్నాం అంటే నవ్వొస్తుంది అందరికి.
మజాక్ సీరియస్ చెప్పు.
సరే సీరియస్.
ఎందుకు మానేస్తున్నావు రీజన్ చెప్పరా.
ఎందుకు మానేస్తున్నా అంటే లైక్ ఒక 5 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉండి లైక్ ఆ చైర్లో కూర్చొని కూర్చొని నాకు
పైల్స్ వచ్చినాయా?
తెలుసు కదా తల్లి, 5 years నుంచి ఒకటే వర్క్ చేసి చైర్లో కూర్చొని నాకు బ్యాక్ పెయిన్ అది ఇది కొంచెం హెల్త్ మంచి సరిగా ఉండట్లేదు.
బోర్ కొట్టిందా?
సో అందుకే లైక్ నాకు ఇంకా బ్రేక్ కావాలనుకుంటున్నా, ఎడిటింగ్ మానేసి. లైక్ వీడియోస్ మాత్రమే చేసుకుంటా.
మరి పైసలు ఎట్లారా? అందరికి చెప్తావు కదా మూతవరి మాటలు, అది ఇది నేను అది ఇది అని.
అవును, పైసల కోసమే ఇప్పుడు ఇక క్రియేటర్గా మారిపోతాను, వీడియోలు చేసుకుంటా.
రీల్స్ వీడియోలు చేసుకుంటావు.
అందుకే జాబ్
మరి ఇప్పుడు మన అందరికి ఎడిటర్ ఎవరు? ఇప్పుడు నువ్వు వీడియో చేసినా నీకంటే నీకు వస్తుంది, నీ వీడియో నువ్వు కొట్టేసుకుంటావు.
ఇప్పుడు మా గురించి నీకు ఎక్కడెక్కడ ఏం వేయాలో అవన్నీ తెలుసు కదరా. ఓవర్ కంటెంట్ ఎట్లా, బీజిఎం ఎట్లా వేయాలా.
అంటే ఇప్పుడు మా వీడియోలు ఎడిట్ చేయాలన్నా అంటే ఇప్పుడు నేను ఎడిటింగ్ కోసమని కాదు, నార్మల్ చెప్తున్నా, నువ్వు ఇది చేసుకునేటోడు కదా, ఇది కూడా చేస్తావు కదా, ఎందుకు అని రీజన్. మరీ ఒక నీకు ఎక్కువ వర్క్ అయిపోతుందని దానికి కాకుండా, ఒకవేళ నీకు ఎక్కువ వర్క్ అయిపోతుందంటే హాఫ్ శాలరీయే తీసుకో.
కొంచెం గ్యాప్ ఇయ్యరాదు. నువ్వు ఏం చెప్తున్నావు నాకే అర్థం కావట్లేదు. కెమెరాకి ఏం అర్థం
సరే
ఆగా.
అవుతుంది?
సరే బ్రో
హాఫ్ శాలరీ తీసుకోరా, తీసుకుని ఇంకొకరిని పెట్టుకుని ఇద్దరు కలిసి చేసుకోరు. లేకపోతే ఆయనకి వర్క్ నేర్పి, మా తమ్ముడు ఉండగా పాశానికి ఆయనకైనా వర్క్ నేర్పి చేసుకో, అంతేగాని ఇది అంత ఎందుకు రా పిచ్చోని తీరు,
ఛీ, అంతేగాని సైదులు గాని పేరు చెప్తలేవు కెమెరా పట్టుకున్నది.
ఆయనకైనా నేర్పి.
అట్లా కాదురా. ఇప్పుడు నేను దగ్గర దగ్గర 5 years నుంచి ఒకటే వర్క్ కదా, కూర్చొని కూర్చొని ప్రెజర్ స్ట్రెస్ ఎక్కువ ప్రెజర్ ఎక్కువైపోయి ఇంకా వర్క్ చేయలేకపోతున్నా.
ఈడేమన్నా పొద్దు పొద్దుగా మజాగా ఆడుతుండు, ఇప్పుడే లేచి
అగో పొద్దున
లేదురా విత్త
ఏంటన్నా
అదే
సాయంత్రం
వచ్చి మాతో చెప్తున్నాడు మానేస్తున్నాను అది
లే
నేను పొద్దున్న
మానేస్తున్నాను.
అన్నకేంది లేవు సీరియస్నెస్,
అలా కూర్చొని చెప్తాను, నేను ఇక్కడ కూర్చుంటా కంఫర్ట్.
చూసి సోఫా జాగ్రత్త.
అన్న సీరియస్ మ్యాటర్ అన్న,
ఏం సీరియస్?
చాలా సీరియస్ మ్యాటర్ అన్న.
ఆడు మానేస్తున్నా అంటే
చాలా సీరియస్, సీరియస్గా ఉండు అన్నా.
సీరియస్ ఉండాలా?
అసలు జోకులు చేయకరా, మళ్ళీ చెప్తున్నా.
జోకులు చేయొద్దన్న.
జోక్
మనం ఏం జోక్ చేస్తారు? జోక్ చేయకని
వాడు చెప్పేది కూడా నువ్వు నవ్వద్దు ఇప్పుడు.
వాడు సీరియస్ సీరియస్ ఉంటా
వాడు చాలా సీరియస్ గా చెప్తున్నాడు.
పక్క నవ్వుతారు అనిపిస్తుంది,
గైస్.
సీరియస్
పక్క నవ్వుతారు అనిపిస్తుంది, ఎంతో
చెప్పు.
అన్నా చూడన్నా,
చిరునవ్వు వస్తుంది అన్న.
చెప్పురా, సీరియస్ ఉన్నా?
జాబ్ మానేస్తున్నా, ఎడిటింగ్ మానేస్తున్నా
నవ్వుతావేందన్నా సీరియస్ అంటే?
కంగ్రాచులేషన్స్ రా.
పక్కా కదా.
చెప్పురా, ఏందా
ఆయనకి శాలరీ ఇచ్చాడు, ఇవ్వడం తగ్గిపోతుందని ఆయన.
నిజంగా మానేస్తున్నా అన్నా,
శాలరీ పోతే ఉన్నట్టుకున్నా శాలరీ వేయాలిగా. పుగర్ల వర్క్ చేస్తారా?
నిజంగా మానేస్తున్నాను
నైస్ జోక్ రా, బాగుంది.
అన్న కూడా నమ్మారా?
Prank field.
అన్నా, నిజంగా మానేస్తున్నా.
ఎవరు
నాకు టైం ఉండట్లేదు.
దీనికి టైం ఉండట్లేదు?
అంటే ఇప్పుడు వాడు క్రియేటర్ గా మారిపోయిండు కదా, సో వీడియోస్ కి ఎడిటింగ్ కి టైం ఉండట్లేదు.
మెయిన్ అటు
కంటెంట్ ఆలోచించి ఆలోచించి ఆలోచించలేకపోతున్నావు కంటెంట్లు.
పడుకోవడానికి తినడానికి టైం ఉండలేదు.
కంటెంట్ అని కాదన్న, అటు ఎడిటింగ్ ఇటు క్రియేట్ అన్ని ఎడిటింగ్ ఇప్పుడు క్రియేటర్గా మళ్ళీ వీడియోస్ చేసుకోవాలంటే టైం కుదరట్లేదు.
మొత్తం సూపర్.
సో అందుకే
సో యూట్యూబ్ పెట్టడం వల్ల ఎడిటింగ్ ప్రాబ్లం అవుతుంది అంటున్నావు. సో యూట్యూబ్
అట్లా
అయితే యూట్యూబే తీసేయడు
తీసేద్దాం.
అదే మధ్యలో
అట్లా కాదన్న, మానేద్దాం అనుకుంటున్నా అంతే.
అన్న. ఎప్పుడు వచ్చినా మధ్యలో మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతుంది కాబట్టి, మధ్యలో ఛానల్ వచ్చింది కాబట్టి ఛానల్ తీసేసి ఎడిటింగ్ కంటిన్యూ చేయమను.
లేదన్నా, నేను లైక్ నా వల్ల అవ్వట్లేదు.
మన స్వార్థం గురించి
మాకు వంశీ ఎడిటింగ్ చేస్తేనే మంచిగా ఉంటుంది అన్న.
నువ్వు లేకపోతే ఎవరు వేస్తారు ఎడిటింగ్? మరి నువ్వు లేకపోతే ఎడిటింగ్ ఎవరు వేస్తారు?
అన్నా, మన స్వార్థం గురించి ఛానల్ తీసేస్తాం అన్న ఇది కూడా.
మన స్వార్థం కాదు రే. నేను యూట్యూబ్లో వీడియోలు చేయకుండా ఎలా అవుతుంది?
మరి మరి వీళ్ళు అదే అంటారు.
వాళ్ళ స్వార్థం అంటే
అవును, నా స్వార్థమే అనుకో. నాకు వంశీ ఎడిటింగ్ చేస్తేనే వీడియోలు పోతాయి. ఈయన కూడా మరి నాకు ఎవ్వరు వద్దు, నాకు వంశీ ఎడిటింగ్ చేస్తేనే కావాలి అని ఎందుకు అడుగుతాడంట మరి?
అవును, కానీ వాడి బాధ కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఏం అర్థం
వంశీ,
మరి ఏం అర్థం చేసుకున్నావు చెప్పు
చేసుకో చెప్పు.
నువ్వు నీ బాధ నేను అర్థం చేసుకున్నా.
నువ్వు.
మా తమ్మునికి నేర్పి ఎడిటింగ్ నేను అంత చేయించుకుంటా, నువ్వు మానేసినా ఓకే నాకు.
చెప్పు మరి.
ఎందుకురా
పైస అంటే వీడు ఏమనుకుంటున్నా అంటే ఎడిటింగ్ చేస్తే ఇంక తలనొప్పి కూర్చుని కూర్చుని
మా ఓకేనా? ఓ
ఒకటే వీడియోలు చూసి చూసి
వదిలేపో.
పీక్ వీడియోలు ఇస్తారు ఎడిటింగ్ చేయడానికి మీరు అని.
మళ్ళీ వీడు అవు కదా, అది కూడా కరెక్ట్.
I like this, I like this.
వా 2 మంత్స్ నుంచి ఖాళీ ఉండి ఎడిటింగ్ లేకుండా.
What a question.
కానీ వద్దు, కానీ నువ్వే ఎడిటింగ్ ఉండాలి. నువ్వు ఇలా మార్పులు చేర్పులు లేవు.
You know 15 channels, 10 10, sorry,
No no 5 channels.
10 5 1 2 ఎన్నో ఉన్నాయి, కానీ నేనైతే నమ్ముకోరు కదా.
1 2 3 4
నిజంగా నేను నమ్ముకున్న వైశ్య ఉంది,
నా నమ్మకం నువ్వు
5 6.
క్యాండీ ఉంది.
మళ్ళా మొన్ననే ఒక అమ్మాయి వచ్చింది ఎడిటింగ్ నేర్పిమని, దానికి కూడా పైసలు వస్తాయి
ఆ అమ్మాయి నేర్పించినావు, మళ్ళీ ఏం చేసినావు, పక్కకి పంపించేసినావు పిల్లని.
ఆమెకి.
Editing నేర్పమంటే ఏం నేర్పించిండు?
నాకు తెలిసేది ఎడిటింగ్ ఈడొద్దు బయట చేపిస్తాను, బయట పోతున్నట్టు నేను
చెప్పురా.
నిజమన్నా, మానేద్దాం అనుకుంటున్నా.
అబ్బా, వాడి అది సీరియస్గా చెప్తే మనం నవ్వు.
రే ఇది నిజం, నువ్వు నిజంగా క్రియేటర్ అయినా కూడా ఎడిటింగ్ మాత్రం మానేయద్దు.
నేను చెప్పిన.
ఎందుకంటే నీకేం లేని టైంలో నీకు ఎడిటింగే సాధించింది, అది నీ ఫ్యామిలీకి ఫుడ్ పెట్టింది కాబట్టి ఎడిటింగ్ మానేయకు.
చెప్పు.
నైట్ సెట్కి వచ్చినాం, I mean నీతో పాటు నేను షూట్కి వచ్చిన,
షూట్కి వచ్చి నోరిపి మాట్లాడు మాడదు.
నీతో పాటు నేను షూట్కి వచ్చిన, షూట్కి వచ్చి ఇద్దరం సేమ్ టైం పడుకున్నాం.
అవును అవును,
నువ్వు ఏ టైంకి పడుకున్నా, నేను ఏ పడుకున్నాం. కానీ నీకు ఏ టైంకి లేచినా లైక్ ఒక అడిగేటోళ్ళు లేడు, నీకు టైం లిమిట్ లేదు.
అడిగేటోడు లేడు నన్ను. అవును అవును
కానీ నాకు అట్లా కాదు కదా, నాకు మళ్ళీ ఇంకో సపరేట్ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, చేయాలి.
అవును, ఎందుకంటే దానికి నువ్వు శాలరీ తీసుకుంటున్నావు కదా, శ్రీ అన్నకు శాలరీ ఎవరు ఇస్తలేరు కదా, నీకంటే శ్రీ అన్న శాలరీ ఇస్తుంది ఎడిటింగ్ చేయడానికే ఎక్స్ట్రా డబ్బులు వస్తున్నాయి నీకు.
మరి అదే అంటున్నా నేను అది.
నీకు యూట్యూబ్ ఇన్కమ్ ఏముంది, ఇది నీకేముంది. ఇక్కడ మాకు బిజినెస్ లాస్ 30 లక్షలు బొక్క, 2 బిజినెస్లు అమ్ముకున్నాం. ఇప్పుడు ఎస్ఆర్ ఫ్యాషన్స్ ఒకటి ఉందేమో, అది గాలికున్నది కూడా పోయి టాడీ షాప్ అమ్ముకున్నాం. ఎస్ఆర్ ఫ్యాషన్సా ఏం ఇన్కమ్ లేదు, ప్రెసెంట్ క్లోజ్ ఉంది. ఇంకా యూట్యూబ్ అంటావా పెద్ద పీకి పీకి వీడియోలో చేస్తలేను. నెల అవుతుంది అనుకో దగ్గర దగ్గర ఒక్కొక్కటి ఇంటికి పోయి ఒకటి పోతే ఒకటి పోతే ఒకటి ఉంటారు. ఇప్పటిదాకా అందరు SR team పోతే ఇప్పటికీ ఫుల్, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకా ఎవరు రాలేదు.
ఇంకా రాలేరు.
నాకు మీ పోనీ ఈ కింద ఛానల్స్ నుంచి వచ్చే రెవెన్యూకి శాలరీ, ఓ నీ శాలరీకి దీని రెండుకి తమ్నేల్స్కి పైసలు అయిపోతాయి, రూపాయి ఇన్కమ్ లేదు. నాకే రివర్స్ లాస్ నెలకు 30,000 మీ వాళ్ళందరి వల్ల.
కానీ నిజం చెప్తున్నా, నువ్వు చేసే తప్పు రాబే. నువ్వు అన్ని తప్పులు పెట్టుకుని మళ్ళీ వీడియో ఆపేస్తా అంటే శ్రీయాన్ అంత బాగా అదే ఎడిటింగ్ ఆపేస్తా అంటే మేమేమైపోవాలరా?
వీడియోలు కాదు ఎడిటింగ్ ఆపేస్తా అన్నాడు.
నువ్వు కొంచెం ఎర్లీగా లేచి మార్నింగ్ వీడియోస్ కొట్టుకో, ఆ టైంలో వీడియో కొట్టుకో, మిగతా ఎడిటింగ్స్ చేసుకో.
ఇప్పుడు దాకా నేను నిన్ను సపోర్ట్ చేసిన, సారీ అన్న, నీ బాధ నాకు ఇప్పుడు అర్థమైంది.
ఈ ఒక్క అన్నా కాదు, ఈ ఒక్క రోజు మనం ఎన్ని వీడియోస్ కొట్టాం అన్న లైన్గా?
సారీ నిజంగా నువ్వు ఇన్ని చెప్తుంటే ఇన్ని ఉంటాయా అనిపించింది. సారీ
ఏ మజాక్ చేస్తే సీరియస్ చెప్తుంటే
సీరియస్ గానే అంటున్నాడు, మజాక్ కాదు.
నేను సీరియస్ చెప్తాను, నువ్వు అనే ప్రతి మాట నాకు అర్థమైంది.
నాకు కూడా అర్థమైందన్న,
వీడు నేను ఇది అనుకోండి వీనికి సపోర్ట్ చేస్తా మర్చిపోయి, ఇప్పుడు నాకు తెలిసింది.
నేను అందుకే చెప్పాను మీకు అలా సపోర్ట్ చేద్దని, శ్రీ అన్న మాటలు వినాలని.
సరేరా, నేను మీటింగ్ చేసిన శాలరీ మాత్రం ఇస్తాను నేను ఫిక్స్, కానీ చేసుకో తప్పది.
సరే వైషు నువ్వు చెప్పవు కదా,
మనకు ఎడిటింగ్ దారి చూపించింది. నువ్వు ఈరోజు నువ్వు చేపని ఇస్తున్నావు 2 నెలల నుంచి.
ఎడిటింగ్ చేయకపోతే సార్
ఇస్తుండు కాబట్టి
అయితే నువ్వు జాయిన్ అవుతావా ఇప్పుడు?
నేను ఆగా సరే నేను నీకు ఫస్ట్ నుంచి నీ దారి చూపించింది హైదరాబాద్.
నచ్చింది
ఇప్పటికీ ఈరోజు నువ్వు హైదరాబాద్లో బతుకుతున్నావు అంటే దానికి రీజన్ ఎడిటింగ్. నేను ఇంకోడా కాదు, ఎడిటింగ్ కోసం వచ్చినావు నువ్వు. నాకు నా దగ్గర అమ్మ నుంచి ఎడిటర్వే, ఆడ సంపాదించిన ఆడ నీకు శాలరీ ఇచ్చే నాకు తెలియదు. నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి ఒకటే శాలరీ ఉంది.
అయ్యా ఇది ఎమోషనల్ అంటే
ఈరోజు క్రియేటర్ అయినా చేసుకుంటున్నావు, చేసుకో. ఎడిటింగ్ మాత్రం వదిలేయకు ఎప్పుడు కూడా. రేపు సడన్గా నువ్వు లేనప్పుడు నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నా ఛానల్ నాకు ఆ టాలెంట్ ఉంది. కాకపోతే మా వాళ్ళకి ఆ టాలెంట్ లేవు ఇప్పుడు. జర జిన్ను కష్టపడుతూ పాపం మస్తు ఎడిటింగ్ చేస్తుంది.
ఉంది, జిన్నుకు ఉంది,
అన్న, నాకు కూడా ఉందన్న.
నువ్వు రీల్స్ కాదు బే, యూట్యూబ్ ఎడిటింగ్.
నాకు కానీ కొంచెం
ఎందుకు రాదు, ఎందుకు చేయలేమన్నా?
వస్తుంది. చేసుకున్నా నానే
సరే, ఈ రోజు నుంచి అందరు నాకు 5-5% తక్కువ ఇచ్చేసేయండి, ఎడిటింగ్ మీరే చేసుకోండి.
5% ఎందుకు ఇస్తాం, 15% ఇస్తాం.
5% ఎందుకు ఇస్తావు?
రైటా?
పర్సంటేజ్ తక్కువ వేసుకొని మా ఎడిటింగ్ మేమే వేసుకోవాలా? విత్ తమ్నేల్ కూడా మేమే వేసుకుంటాం.
చెప్పు.
అసలు పర్సంటేజ్ వద్దు,
ఇంకేంటి
ఇంకా మేమెందుకు ఇంత పెద్ద ఫామ్ చేసి
సపోర్ట్గా అన్న మీరు నువ్వేం చెప్తున్నావు?
నువ్వు సపోర్ట్ చేయి మాకు, పర్సంటేజ్
సర్లే
సపోర్ట్ చేసినాం కదా, ఇదాకా వచ్చింది 3 సంవత్సరాల నుంచి.
వద్దు, పర్సంటేజ్ వద్దు, క్యాన్సల్.
కానీ చెల్లి అట్లా మాట్లాడొద్దు చెల్లి, న్యాయం.
కాదురా ఈరోజు
అలా అలా
అన్న
కాదురా.
ఈరోజు ఫ్లాట్ రెంట్ కడుతున్నామంటే అది నీ వాళ్ళనే. Okay okay.
అన్నా అమ్మ మీద వీళ్ళు ఎందుకు వీళ్ళు ఎందుకు
మజాక్ చేసి నాకు నన్ను ఏం గొప్ప చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు ఫుడ్ పెట్టి పెట్టినామా, ఫ్రీ ఉన్నారా లేదా వాళ్ళకు తెలుసు.
అన్న ఈయననే అన్న మాట్లాడమని చెప్పింది, అన్ననే మాట్లాడమని చెప్పిండు.
అసలు ఎందుకు నవ్వుతున్నా నేను?
సంవత్సరం పెంచుతాం మేమే మిమ్మల్ని. అయినా సరే ఈ రోజు ఏ వీడియోలో అనలే, కానీ ఇప్పుడు ఏదో అన్నుడు కూడా అంటున్నాను అంతే.
గైస్ కాదు,
నేను
ఇగో ఈడే మెల్లగా అన్నాడు.
స్కూల్ కాదు, స్కూల్కి ప్రిన్సిపల్ అలాగ ఇంపార్టెంటో మన టీంకి శ్రీయాన్ అలాగ ఇంపార్టెంట్.
సర్లే కానీ నేను సీరియస్గా ఉన్నా, నేను ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ ఒక్కళ్ళు కూడా బాధలేదు, ఏదో పోతే పోనీ రా అన్నట్టున్నారు.
అందరూ పిల్లలందరూ వింటారా?
నేను క్రియేటర్ అయినా సరే లైక్ బీయింగ్ ఎడిటర్ కానీ నాకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
గట్టిగా మాట్లాడు, నోట్లో
సో ఆ రెస్పెక్ట్ ఎప్పుడు పోగొట్టుకోను. లైక్ ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే, మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే, నాకు ఎప్పుడు ఎడిటింగ్ విషయంలో నన్ను ఎవరు రెస్ట్రిక్ట్ చేయలేదు, ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పలేదు. టైంకి ఇస్తే లైక్ ఆ టైంకి ఒక షార్ట్ టెంపర్లో ఒక మాట అంటాం తప్ప మళ్ళీ దాని తర్వాత ఎడిటింగ్ దగ్గర తప్ప మళ్ళీ ఎప్పుడు పర్సనల్ లైఫ్లో ఎవరు నన్ను ఏమనలేదు. టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కానీ
బీజిఎం కోసం
గిడో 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 పోనీ.
పర్సనల్ ఎప్పుడు నన్ను ఎవరేమనలేదు. సో నేను
ఏ అవంత వీడియోలు చేస్తున్నావు నువ్వు కూడా.
ఫ్రెండ్గా
నాకు ఒక రెస్పెక్ట్ ఎప్పటికైనా నేను తినే దాని మీద ఎప్పుడు నాకు రెస్పెక్ట్ పోదు. సో నేను ఈరోజు తింటున్నా అంటే దానికి కారణం ఎడిటింగే. వన్స్ అపాన్ టైం నేను ఇన్షార్ట్లో ఎడిటింగ్ చేసుకుంటూ ఆ ఎడిటింగ్ చూసి హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చి దాని ద్వారా వేరే మీడియాస్ వల్ల వర్క్ చేసి అక్కడి నుంచి ఎంత పెద్ద సెలబ్రిటీస్ చేసినా వాళ్ళ దగ్గర ఏం లాభం లేకపోతుండే, ఒక్కరు కూడా మనీ ఇవ్వలేదు. లైక్ వాళ్ళ పేర్లు చెప్పడం కూడా బాగోదు. వాళ్ళు ఎప్పుడు పెద్ద పెద్ద celebrities like star heroes wives, star heroes వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ చెప్తే మంచిది కాదు. సో అక్కడ లాస్ అయ్యి ఉండొచ్చు, బట్ పని నేర్చుకున్నా ఆ పని వల్ల ఈరోజు శ్రీ అన్న ఆ టైంలో శ్రీ అన్న పరిచయం అయ్యి శ్రీ అన్న దగ్గరకు వచ్చి పర్మనెంట్గా సెట్ అయిపోయినా. సో అందుకే నా లైఫ్లో నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఎడిటింగ్ మాత్రం అస్సలు వదులుకోను.
నేను కూడా ఒకప్పుడు ఏమంటారు రోడ్ల మీద ఏమంటారు గోడ మీద కెమెరా పెట్టి రోజు తీసుకొచ్చి వీడియోలు చేస్తుండే. రిషి కూడా ఫోన్ ఎడిటింగ్ చేసుకుంటుండే, నా ఛానల్స్ నేను కూడా ఎడిటింగ్ చేసుకుంటుండే. సో ఈ రోజు ఇట్లా ఉన్నామంటే మేము కూడా ఎడిటింగ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ 30 మంది మేపాలే, ఈడ బ్రేకప్ అవుతుంది, ఈడ నొల్లు అవుతుంది, ఈడ ఇంకో పంచాయతీ అవుతుంది, ఈడ ఒక పంచాయతీ అవుతుంది. ఇవన్నీ పంచాయతీలు అయ్యే వరకల్లా మాకు డే అయితే సరిపోదు. సో ఇలా పంచాయతీలనే ఎడిటింగ్కి సపరేట్ పెట్టుకొని ఆయనకి శాలరీ ఇస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఇలా మేనేజ్ చేయాలి, ఎట్ టైం ఎడిటింగ్ మేనేజ్ చేయాలి, ఎట్ టైం మా షూట్లు ప్లాన్ చేయాలి, ఇంకా బయట షూట్స్ ఉంటాయి నాకు, అవి మేనేజ్ అంటే కుదరదు. సో అందుకే మా ఎడిటింగ్ నేను చేయకుండా వీళ్ళతో చేపిస్తున్నా. సో ఒకప్పుడు అందరు కష్టపడ్డారు, రీల్స్ కోసం అవ్వచ్చు, యూట్యూబ్ కోసం అవ్వచ్చు, కానీ కష్టం అనేది తగ్గింది. ఆ విషయం మాకు తెలుసు, మీకు చూస్తున్నాం మీకు తెలుసు ఆ విషయం నిజంగా తగ్గిందని చెప్పేసి.
సో ఇక్కడ నుంచి సరే మంచి స్ట్రాంగ్గా ఉండండి, కలిసి మంచి వీడియోలు చేసుకోండి. వైశ్య నువ్వు కూడా, సోను జున్ను, నాగా, వంశీ, హిందూ, ఇంకా ఎవరుంటే వాళ్ళు ఇక్కడ ఉన్న కదా వీడియో చూసిన వాళ్ళు కూడా మీరు స్టార్టింగ్ ఏదైతే ఉందో అది మర్చిపోకండి. ఆ రోజు గుర్తుపెట్టుకొని ఈ రోజు ఎట్లా ఉన్న మంచి కంపేర్ చేసుకొని అదే రోజులో బతకండి. ఈ రోజు లక్ష వచ్చేసింది, సపరేట్ కారు కొన్నాం, బండి కొన్నాం, తిరుగుతున్నాం అంటే తప్పు. అవన్నీ ఎట్లా వచ్చినాయి? ఒకప్పుడు కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు ఆ కష్టపడి అన్ని మీరు ఇట్లా రెగ్యులేషన్ చేస్తే ఉండే తాక పెట్టుకోవాల్సి వస్తుంది అలాగా. సో అలా చేసుకోకండి.
ఒకసారి నేను మాట్లాడుతాను.
ఈడు ఏమంటుంది తెలుసా?
ఏమన్నా
నేను ఏమన్నా అమ్మ మీద వద్దు, సైలెంట్ ఉన్న వీడియో తర్వాత చూసుకో.
అమ్మ మీద అట్ట ఇట్లా గెలికనా?
యాక్చువల్గా నేను ఒకప్పుడు కష్టపడిన దాన్ని ఇప్పుడు మనం ఎంత ఎక్కువ కష్టపడితే అంత ఎక్కువ సుఖపడవచ్చు ఫ్యూచర్లో. సో మనం ఒకప్పుడు ఫస్ట్ సుఖం పడ్డాం అనుకో మొత్తం అన్నీ అమ్ముకోవాలి.
ఎక్కువ సుఖమే పడ్డాం అనుకో, ఉన్న కారు బండి అమ్ముకోవాలి.
ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అట్లనే ఉంది, అందుకే చెప్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ వంశాడు ఇట్లాంటి ప్రాంకులు ఇంకోసారి చేయొద్దు. నాకు తెలుసు వీడి గురించి వెళ్ళడని, అందుకే నేను నవ్వుతా మాట్లాడినా.
Thank you so much, love you all, keep supporting and మర్చిపోకండి, మీ కష్టం మిమ్మల్ని కాపాడుతుంది ఏ రోజైనా. కానీ ఎక్కడి నుంచి వచ్చినా మనం మర్చిపోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. నేను కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా నాకు స్టిల్ గుర్తుంది. వీడు నేను ఒకప్పుడు వంశీ గారు నేను ఒకటే ఇంట్లో in the sense నేను ఎక్కడైతే వర్క్ ఉంటుండేనో వీడియో చేస్తుండే అదే ప్లేస్కి వీడికి వచ్చి ఉన్నాడు. ఆ టైంలో మాకు ఒకటే కూర వచ్చు మా శ్రీరామకి, ఒక ఎగ్గు కర్రీ తప్ప ఏం రాదు. ఆ మూడు పూటలు అదే తింటుండే, తినలే పైసలు లేకపోతే తినకుండా అనుకుంటున్నాం. అలాంటి రోజుల నుంచి బతుకని అట్లాంటి రోజుల నుంచి వచ్చినాం. పేరుకి నాకు మాకు మా ఫ్యామిలీ వెల్ సెటిల్ అన్ని ప్రతిదీ ఉన్న తర్వాత కూడా బయట పోయి బతకాల్సిన అవసరం నాకు లేదు. కాకపోతే మన సొంతంగా ఎదుగుదాం, ఎట్లా చదువు పోయింది కదా అని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. ఈరోజు మంచి చేసుకున్నాం. ఈరోజు ఇదే ఇట్లా మేము ఉన్నామంటే జస్ట్ కష్టమే. సో మీరు అలా కష్టపడండి, మంచిగా ఉండండి. Thank you so much.